Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Karnataka సహాయ సహకార శాఖ మంత్రి kn Rajanna రాజీనామా వెనక ఎంత కుట్ర జరిగిందో ఇప్పుడు మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఒకప్పుడు Andhra Pradesh లో దళిత ముఖ్యమంత్రి టంగుటూరి అంజయ్య గారికి ఎంత అవమానం జరిగిందో ఇప్పుడు ఈ కేఎన్ రాజన్న గారికి కూడా అంతే అవమానం జరిగింది. టంగుటూరి అంజయ్య గారి గురించి, ఆయనకు జరిగిన అవమానం గురించి ఎవరికైనా పూర్తిగా తెలియకపోతే సోనీ లివ్లో మయసభ అనే వెబ్ సిరీస్ ఉంది, అది చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఎంతలా ఆయన్ని అవమానించారంటే నడి రోడ్డు మీద పంచె ఊడదీశారు. అవి చెబుతుంటే కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు. ఇందిరాగాంధీ గారు, అలాగే అప్పుడున్నటువంటి నేషనల్ కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడుంది అదేలేండి మన దరిద్రానికి, వాళ్ళు ఎలా అవమానించారో ఆయన అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు అదే పరిస్థితిలో కేఎన్ రాజన్న గారిని కూడా అవమానించారని చెప్పుకోవచ్చు. వాస్తవానికి కేఎన్ రాజన్న గారు ఆదివాసీ బిడ్డ, మనందరికీ తెలిసిందే. ఆయన తుమకూరు మధుగిరి అసెంబ్లీ నుంచి గెలుపొందారు. 74 సంవత్సరాలు, పెద్ద వ్యక్తి. ఏదున్నా సీనియర్ కావడంతో ఆయనకున్న అనుభవాన్ని బట్టి పార్టీలో ఏవైనా అవకతవకలు జరిగితే వాటిని హెచ్చరించే ప్రయత్నం చేస్తారు. అపోజిషన్ వాళ్ళ తప్పు ఎంత ఉందో మన తప్పు అంతే ఉందని చెప్పే ప్రయత్నం చేస్తారు. అదే నచ్చలేదు కాంగ్రెస్ హైకమాండ్కి. వెంటనే రాజీనామా చేపించారు. రాజీనామా చేసిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా సాటిస్ఫై అవ్వలేదు. మళ్ళీ హైకమాండ్ ఆఫీస్ నుంచి ఫోన్ చేసి పూర్తిగా ఆయన్ని మంత్రివర్గం నుంచి తప్పించేయండి అని చెప్పారు. ఇది చిన్న చూపు చూడడం కాదా? ఆయన తక్కువ చేయడం కాదా? అంత ఏజున్న వ్యక్తిని మీరు కనీసం ప్రశ్నించకుండా ఏం జరిగింది, మీరు ఎందుకు అలా మాట్లాడారు అని అడగను కూడా అడగకుండా మంత్రివర్గం నుంచి తప్పించడం ఎంతటి హేయమైన చర్య. మీరు ఎక్కడో ఢిల్లీలో కూర్చుంటే మీ పార్టీని గ్రామ స్థాయిలోకి తీసుకెళ్ళి అంతరించిపోయిన మీ పార్టీ ప్రతిభని జనాల్లోకి తెలియజేస్తున్న వ్యక్తి ఆయన. ఆయన్నే మీరు మంత్రి పదవి నుంచి తీసేస్తే మళ్ళీ తీసుకోవాలని చెప్పి ఆ మధుగిరి అసెంబ్లీలో చాలామంది నిరసనలు తెలియజేస్తున్నారు అక్కడ ఉన్న ప్రజలు. ఆయన ఎంత నిష్పక్షపాతంగా సేవ చేసుంటే ప్రజలు అంత సపోర్ట్ చేస్తారు. అలాంటి వ్యక్తిని మీరు ఇమీడియట్గా బర్తరఫ్ చేసేయండి అని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చేశారంటే మీరు అమోఘం అసలు. అయితే ఇప్పుడు నేను మాట్లాడుతున్న ఈ కేఎన్ రాజన్న అనే వ్యక్తి ఏం అనలేదండి. ఆయన పెద్దగా rahul gandhi గారిని కూడా ఏం విమర్శించలేదు. ఆయన అన్నది ఏంటంటే, ఇప్పుడు బెంగళూరులో ఓట్ల అవకతవకలు జరిగినాయి, చోరీ జరిగిందని అంటున్నారు కదా, అక్కడుంది మన ప్రభుత్వమే కదా, అప్పుడుంది మనమే కదా, పోలింగ్ బూత్ ఏజెంట్లు మనోళ్లే, డ్రాఫ్ట్ ఓటర్ లిస్టు పబ్లిష్ అయినప్పుడు మనం మాట్లాడకుండా ఇప్పుడు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఆయన పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతలకి ఈ విషయం చెప్పారంట.
ఆ నోట ఈ నోట పడి అది వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అసలు దీనికి ముఖ్యమైన కీలక పాత్రధారుడు డీకే శివకుమార్ అని చెప్పి చాలామంది ఆరోపిస్తున్నారు. డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ ఉన్నారు కదా, ఆయన ఈ కథ అంతా నడిపాడేమో, కేఎస్ వేణుగోపాల్ గారికి ఫోన్ చేసి ఇదంతా చెప్పాడేమో, అక్కడ నుంచి మన రాహుల్ సార్కి తెలియటం వల్ల ఇదంతా జరిగింది, అందుకే ఆయన బర్తరఫ్ చేశారన్న వార్తలు కూడా వస్తాయి. డీకే శివకుమార్ గారికి ఏంటయ్యా కేఎన్ రాజన్న మీద పగంటే, సిద్ధారామయ్యకి కేఎన్ రాజన్న మంచి స్నేహితుడు. అసలు ఆ సిద్ధారామయ్య సీఎం సీట్ని డీకే శివకుమార్ కొట్టేయాలనుకుంటున్నాడు అనేది మరో వార్త. ఏదేమైనా రాజకీయం అనేది చాలా తీగలతో కూడుకున్నటువంటి వ్యవహారం అంటారు కదా, ఆ తీగలన్నీ తీగలాగితే డొంక కదులుద్దేమో అన్నట్టుగా ఉంది. చూసారా, కేఎన్ రాజన్న రాజీనామా వెనక డిప్యూటీ శివకుమార్, అలాగే డిప్యూటీ శివకుమార్కేమో సిద్ధారామయ్య గారి మీద, సిద్ధారామయ్య గారి ఫ్రెండ్ ఏమో కేఎన్ రాజన్న. ఎక్కడి నుంచి కేఎస్ వేణుగోపాల్ గారికి ఫోను, అక్కడ నుంచి రాహుల్ గాంధీ ఆదేశాలు, వెంటనే బర్తరఫ్. ఇట్లా ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో దళితులకి, గిరిజనులకి, ఆదివాసీలకి వీళ్ళు ఇచ్చేటువంటి గౌరవం. మనం అనాదిగా చూస్తూనే ఉన్నాం, ఇక దాని గురించి మాట్లాడుకునేది ఏముందిలే కానీ. అయితే ముఖ్యమంత్రి సిద్ధారామయ్య గారు కూడా అసెంబ్లీ సమావేశాలు అయ్యే వరకు ఆగుదామండి, అసలు ఏం జరిగిందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, అతను ఎందుకు అలా మాట్లాడాడో, ఆ తర్వాత తగిన చర్యలు తీసుకుందామని చెప్పి అన్నారంట. ఆయన నో వినలేదు, వెంటనే ఇమీడియట్గా తీసేయండి అని చెప్పి ఆర్డర్స్ వచ్చినాయి, తీసేశారు. అయితే పార్టీలో ఒకవేళ ఇటువంటి ఆరోపణలు ఏవైనా వస్తే, ఎవరినైనా విమర్శించినట్టుగా వార్తలు వస్తే, అవి హైకమాండ్ దృష్టికి వెళ్తే ముందుగా షోకాజ్ నోటీసులు ఇచ్చి ఏం జరిగింది, మీరు నిజంగా అన్నారా అంటే ఒకవేళ వెనక్కి తీసుకోండి లేదా క్షమాపణ చెప్పండి, ఇటువంటి ఏదైనా ఉంటాయి ఫర్దర్గా. అబ్బా కాంగ్రెస్ పార్టీలో అవేవి ఉండవు అని అనటానికి కేఎన్ రాజన్న గారి రాజీనామానే బెస్ట్ ఎగ్జాంపుల్. అయితే karnataka congress పార్టీలో ఉన్నదే ముగ్గురు ఆదివాసీలకు సంబంధించినటువంటి వ్యక్తులు, ఇద్దరిని ఆల్రెడీ వాళ్ళు తీసేశారు, ఈ మూడో వ్యక్తి రాజన్న గారు. దీన్ని బట్టి దళితులకి, గిరిజనులకి, ఆదివాసీ ప్రాంత ప్రజలకి కాంగ్రెస్ పార్టీ ఎంతటి గౌరవం ఇస్తుందో మనకు అర్థం అవుతుంది. నా ఒపీనియన్ అయితే కేఎన్ రాజన్న గారు మాట్లాడిన మాట ఏమాత్రం తప్పులేదు, బేషుగ్గా బ్రహ్మాండంగా మాట్లాడారు ఆయన. అంతే కదా, అప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉండి కూడా ఇప్పుడు ఈ మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఆయన పెద్ద వ్యక్తి, అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి చెప్పగలిగాడు. కాంగ్రెస్ పార్టీ గురించి ఆయనకు అవగాహన ఉంది కాబట్టి అలా మాట్లాడుంటారు. ఏదేమైనా కేఎన్ రాజన్న గారిని రాజీనామా చేయించడం అస్సలు నాకు నచ్చలేదు. మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.